గత కొన్ని రోజుల నుంచి ఈ జగ్గయ్యపేట మార్కెట్ యార్డ్ విషయంలో జరుగుతున్నటువంటి పరిణామాలకు అనుగుణంగా ఈ జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ సోదరులు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎస్సీ సోదరులు మనోభావాలకు పరిశీలించి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు మరియు జిల్లా అధ్యక్షులు వారు శ్రీ నెట్టెం రఘురామ్ గారు, పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ తొండపు దశరథ జనార్దన్ రావు గారితో పాటు విజయవాడ పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు మా మనోభావాలను గౌరవించి ఈ మార్కెట్ యార్డ్ని ప్రస్తుతం నిన్న మళ్ళీ ఎస్సీ దళిత మహిళగా ప్రకటించి మా అందరి గౌరవాన్ని సమాజంలో గుర్తింపునిచ్చిన ఈ జగ్గయ్యపేట నియోజకవర్గం నుండి మా దళిత సోదరులందరూ తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ బాబు గారికి రుణపడి ఉంది ఈ జగ్గయ్యపేట నియోజకవర్గం. గత ఎన్నో సంవత్సరాల నుంచి మొదటిసారిగా ఈ మార్కెట్ యార్డ్ అనేది మా తెలుగుదేశం ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం హయాంలో మాత్రమే మా దళితులకు కేటాయించబడినందుకు మా మా హర్ష మా హర్షాన్ని వ్యక్తం పరుస్తూ ఉన్నాము. గత కొన్ని రోజుల నుంచి వివిధ ఛానళ్ళ, వివిధ మీడియా ద్వారా ఎంతోమంది మా ప్రభుత్వాన్ని కానీ మా పార్టీ కానీ ఎన్నో రకంగా మానసికంగా ఇబ్బంది పడే విధంగా చేయుక్తులు చేశారు. వాటన్నిటికీ దిగుటుగా సమాధానం చెబుతూ మాకు మా మనోభావాలను గుర్తించిన తెలుగుదేశం పార్టీకి ఈ జగ్గయ్యపేట నియోజకవర్గంలో రుణపడి ఉంటాము. మా స్థానిక శాసనసభ్యులు వారు మా మా మాకు ఇచ్చిన మా మేము ఇచ్చిన విన్నపాన్ని శిరసా పరిశీలించి మాకు ఈ జగ్గయ్యపేట మార్కెట్ యార్డ్ని మాకు దళిత ఎస్సీ మహిళకి కేటాయించినందుకు మేమందరం కూడా వివిధ గ్రామాల నుంచి వచ్చిన దళిత నాయకులు అందరం కూడా ప్రత్యేకంగా శాసనసభ్యుల వారికి, పార్లమెంట్ సభ్యుల వారికి, ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఎంతో ప్రతిష్టాత్మకమైన మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు దళితుల పక్షపాతిగా ఈరోజు మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము మరి దళితులందరూ ఎంతో రుణపడి ఉండి పార్టీకి అవేర్నెస్ అవేర్నెస్లో కష్టపడి ఆయన రుణం తీర్చుకుంటామని చెప్పి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం మరి గతంలో మాకు ఏ ప్రభుత్వం కూడా ఈ యాభై ఐదు సంవత్సరాల్లో మార్కెట్ యార్డు పుట్టిన తర్వాత యాభై సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం కూడా మాకు ఈ అవకాశం ఇవ్వలేదు. ఈ అవకాశం ఇచ్చిన అటువంటి మరి నెట్టెం రఘురాం గారికి, శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి, కేశినేని చిన్ని గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి తొండపు జాస్రావు జనార్దన్ గారికి, మరి ముఖ్యంగా శ్రీరామ్ శనిబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈనాటి ఈ అవకాశాన్ని మేము స్థానిక సంస్థల్లో కూడా పార్టీకి మరి మా పట్ల చూపిన శ్రీరామ్ రాజగోపాల్ కుటుంబ సభ్యులందరికీ మరి మాకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి భవిష్యత్తులో కూడా వారికి రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో మరి ఎస్సీలని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు, అలాగనే జగ్గయ్యపేటలో ఉన్న శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, నెట్టెం రఘురామ్ గారు, అట్నే తొండపు జనార్దన్ గారు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరూ కూడా మరి మా ఎస్సీల పట్ల ఎంతో సిద్ధశుద్ధితో ఏదైతే గతంలో నోటిఫికేషన్ వచ్చిందో ఆ నోటిఫికేషన్ ఈరోజు అమలుపరిచారు నిన్న. కాబట్టి మా ఎస్సీ సోదరులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. చైర్మన్గా సీతమ్మ గారు అవటం జరుగుతుంది. ఆమె యొక్క విధి విధానాలు రానున్న రోజుల్లో అన్ని వర్గాలని అందరినీ కలుపుకుంటూ గ్రామ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఉన్న అన్నీ కలుపుకుంటూ ముందుకు వెళ్తూ జరుగుతుంటుంది. కాబట్టి మనం అందరం కూడా పార్టీ పట్ల, తెలుగుదేశం పార్టీ పట్ల మన ఎస్సీలకి ఇంత పెద్ద పీట వేసినందుకు మనం ఎస్సీలను కూడా ఎంతో రుణపడి ఉన్నాము. ఆ రుణం తీర్చుకోవాలంటే రానున్న రోజుల్లో కూడా మనం ఎన్నో ఇటువంటి పంచాయతీ ఎలక్షన్స్ కావచ్చు, ఏ అయినా కావచ్చు, మరి మనకి ఇంత పెద్ద పీట వేసిన పార్టీకి మనం సపోర్టెడ్గా ఉంటూ మనం ముందుకు నడుస్తూ పార్టీ పట్ల మనం ఎప్పుడూ అభిమానంగా ఉంటూ శ్రీ ఎప్పుడు కూడా శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి మనం అండదండగా ఉంటూ మన పట్ల చూపించిన జాలి దయతో మనకు వచ్చిన ఈ అవకాశాన్ని ఆయనకు కూడా ఎప్పుడు కూడా ఆయన ఎన్నకు ఉంటూ నడుస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ మా ఎస్సీలు చాలా ఆనందకరమైన రోజు నిన్నటి దినం. రానున్న రోజుల్లో ఇటువంటి అవకాశాలని ఎన్నో కైవసం చేసుకోవాలని మా ఎస్సీ సోదరులందరినీ కూడా ఒక కలిసికట్టుకు ముందుకు నడుస్తామని, పార్టీ పట్ల కూడా ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా చిత్తశుద్ధితో ఈ యొక్క వేదికలో మాట్లాడి తెలియజేస్తున్నాం.
నా పేరు రమేష్ బాబు ఆదిమళ్ళ, ఎన్టీఆర్ జిల్లా తెలుగు యువత సెక్రటరీగా తెలుగుదేశం పార్టీ గత ఐదు సంవత్సరాల నుంచి అవకాశం కల్పించింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రీసెంట్గా ఎమ్మెల్యే గారి చొరవతో తెలుగు జగ్గయ్యపేట తెలుగు యువత ప్రధాన సెక్రటరీగా ప్రమోట్ చేయడం జరిగింది.
ఇక్కడ మన జగ్గయ్యపేట మార్కెట్ యార్డ్ విషయంలో గత కాలంగా అనేక విషయాలు తెర మీదకి వచ్చినాయి. మొదటగా మాకు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన జీవో ప్రకారం ఎస్సీ మహిళగా కేటాయించింది. తర్వాత కొంతమంది దాన్ని ఓసీ జనరల్గా మార్చే ప్రయత్నంలో ఎమ్మెల్యే గారు మా పక్షాన ఉండి ఎస్సీలకు వచ్చింది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు దళిత పక్షపాతి కాదు, మాకు దళితులకి ఏదైనా కానీ తెలుగుదేశం పార్టీగా సానుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతో మరలా దాన్ని పోరాడి మా కమ్యూనిటీకి అయినటువంటి మన మల్లెకొండగా అన్న వాళ్ళ వైఫ్కి ఇవ్వడం జరిగింది. ఈ విషయం పట్ల మాకు కమ్యూనిటీ పరంగా మేము చాలా సంతోషం, హర్షం వ్యక్తపరుస్తున్నాం. ఇదే కాదు, పార్టీ పుట్టిన దగ్గర నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఒక దళిత సామాజిక వర్గానికి ఎప్పుడు అండదండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ యొక్క అవకాశం కల్పించిన మా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా నా నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మా కమ్యూనిటీ తరఫున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ, భవిష్యత్తు రోజుల్లో కూడా ఇలాంటి విషయాలు ఏదైనా వచ్చినప్పుడు మాకు సామాజిక న్యాయం జరిగే విధంగా మా పైన అందరూ అన్ని అంశాలలో కూడా ఒక కమిటీ మార్కెట్ యార్డ్ చైర్మన్ విషయం కాదు, రేపు భవిష్యత్తులో రా జరగబోయే మున్సిపల్ చైర్మన్లో కానీ ఎక్కడైనా కానీ మాకు మేము పోరాడేది ఒకటే, అంబేద్కర్ గారు చెప్పినట్టు విధంగా సామాజిక న్యాయంలో మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని ఒక దళితులకి సామాజికంగా అన్ని వర్గాలు అన్ని అంశాల్లో కూడా సమానమైన అవకాశాలు కల్పిస్తూ పార్టీలో మమ్మల్ని ఎండుదండగా ఉండాలని తెలియ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము నాయకత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క మార్కెట్ యార్డ్ చైర్మన్ విషయంలో ఎమ్మెల్యే గారికి, రఘురాం గారికి, పెద్దలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ మా కమిటీ తరఫున వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. జగ్గయ్యపేట విలియంపేట పదమూడవ వార్డు ఎం సీతమ్మ, మల్లెల సీతమ్మ అనే నన్ను మార్కెట్ యార్డ్ చైర్మన్గా తాతయ్య గారు నియమించ నియమించడం జరిగిందండి. పార్టీ ఆదేశానుసారంగా పార్టీ అధ్యక్షులుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, జనార్దన్ గారికి, రఘురాం గారికి, మన ఎంపీ ఎంపీ గారికి, తాతయ్య గారికి, వారి సహోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. గడిచిన ముప్పై నలభై సంవత్సరాల నుంచి మా కుటుంబం అంతా తాతయ్య గారు వెన్నంటే ఉన్నారండి. మా సేవలను గుర్తించి ఒక దహి దళిత మహిళనైన నన్ను ఆయన గుర్తించి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని మాకు ఇచ్చారండి. ఆయనకి జీవితకాలం మేము రుణపడి ఉంటామండి. అదేవిధంగా ఈ పదవి కొరకు మా సోదరులు ఎంతగానో ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ ఎంతగానో పాటుపడ్డారండి. వారందరికీ నేను జీవితకాలం రుణపడి ఉంటానండి. వాళ్ళకి ఏ విధమైన అవసరం ఉన్నా సరే జీ ఏ టైంలోనైనా నేను వాళ్ళకి సహాయ సహాయ సహకారం అందిస్తానండి. అదే రీతిగా మాది మొదటి నుంచి రైతు కుటుంబమేనండి. రైతు రైతు సోదరులకి ఏ విధమైన ఇబ్బంది ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా వారికి పరిష్కరించడానికి ఎనీ టైం నేను అందుబాటులో ఉంటానండి. వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది కలిగినప్పటికీ అట్లాంటి ఇబ్బందులు జరగకుండా ప్రతి విషయంలోనూ వాళ్ళకి తోడుగా ఉండి వారికి ఏ సహాయ సహకారాలు కావాలన్నా మన ఎమ్మెల్యే గారి ద్వారా వాటిని పరిష్కరిస్తూ ప్రతి ఒక్కరికి మేలు చేయటానికి నేను ఎనీ టైం ముందు ఉంటానండి. అదేవిధంగా ఎమ్మెల్యే గారు వారి సోదరులు ఎంతగానో ఈ విషయంలో ఒక ఎస్సీలు అంటే ఇప్పటికీ ఎక్కడో ఒక చిన్న చూపే ఉందండి. అలాంటి మమ్మల్ని, అందులో మహిళనైన నన్ను ఎన్నుకొని మేము చేసిన గత ముప్పై నలభై సంవత్సరాలుగా చేసిన సేవలను గుర్తుంచుకొని మాకు ఈ పదవి ఇచ్చిన దానికి ఆయనకి ఎంతగానో మేము రుణపడి ఉంటామండి. అదేవిధంగా అమ్మాజీ గారు కూడా నాకు ఎంతో సహాయాన్ని అందించారు ఈ విషయంలో. వారి కుటుంబం అందరికీ నేను ఎంతగానో రుణపడి ఉంటానండి. ఇది ఇదే విధంగా నాయకులు నాయకులందరికీ కూడా, రఘురాం గారికైనా సరే, చిన్ని గారికైనా అందరికీ నేను జీవితకాలం రుణపడి ఉంటానండి. పార్టీ విషయంలో ఏ విషయంలో అయినా సరే ముందుండి ప్రతి విషయంలో పాల్గొంటూ మా సహాయ సహకారాలు అందిస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా నా దళిత సోదరులకి, నా పేరు నా మల్లెల కొండయ్య అండి, జగ్గయ్యపేట, విలియంపేట, పద్నాలుగో వార్డు. నేను గత నలభై సంవత్సరాల నుంచి తాతయ్య గారిని నమ్ముకొని, తాతయ్య గారి కుటుంబాన్ని నమ్ముకొని ఈ నియోజకవర్గంలో రెండో స్థానమైన మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి యాభై గత యాభై ఐదు సంవత్సరాలుగా దళితులకి ఇవ్వని పదవి పీఠం ఉన్న మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉన్న కాడ నుంచి కూడా ఈ యాభై సంవత్సరాల నుంచి మార్కెట్ చైర్మన్ పదవి ఎస్సీలకి రాలేదు. ఈరోజు మా కుటుంబంలో మాకు కల్పించినందుకు ధన్యవాదాలు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే నెట్టెం శ్రీ రఘురాం గారికి, మా గురువర్యులైన మా గౌరవులైన రఘురా తాతయ్య తాతయ్య గారికి, అలాగే చిన్నబాబు గారికి, వారి కుటుంబానికి మేము రుణపడి, నేను గతంలో కూడా మార్కెట్ యార్డు why డైరెక్టర్గా చేశాను పదహారు పద్దెనిమిదిలో. అప్పుడు కూడా రైతుల పట్ల మేము రైతులకు ఏ ఇబ్బంది కలిగినా కూడా అర్ధరాత్రి పూట పోయి వాళ్ళకు ఏ అవసరం ఉన్నా మేము సహాయ సహకారాలు అందించాం. ఇప్పుడు కూడా మేము ఆ రుణాన్ని రుణపడి మేము రైతుల పట్ల కానీ ప్రజల పట్ల కానీ మాకు ఏ అవసరం వచ్చినా కూడా మేము నిలబడి ఉంటామని దాన్ని దృష్టిలో పెట్టుకొని మా తాతయ్య గారు మాకు ఈ పదవి ఇచ్చినందుకు మేము తాతయ్య గారి కుటుంబానికి మేము రుణపడి పార్టీకి కూడా ఇంకా ఏ సేవలు కావాలన్నా మే మేము మేము వెన్నందుగా ఉండి మేము ముందుకు పోతాం, తీసుకెళ్తాను ప్రజలందరినీ. అలాగే నియోజకవర్గంలో ఉన్న దళిత సోదరులందరికీ కూడా ఏ అవసరం వచ్చినా వాళ్ళంటా నేను ఉంటానని, నాకు ఈరోజు ఈ అవకాశం వచ్చింది. వాళ్ళకి ఎంపీటీసీ, జడ్పీటీసీ ఏ అవకాశాలు ఏ పదవులు ఉన్నా కూడా నేనంటూ నేను ఉన్నానని చెప్పి వాళ్ళకి తోడుగా నీడగా ఉంటూ మా నాయకుడిగా నియోజ నియోజకవర్గ ఎమ్మెల్యే తాతయ్య గారికి కూడా మా నాయకుల తరఫున రెండు వేల ఇరవై నాలుగులో దళిత తాతయ్య తా దళితుల పిలుపు తాతయ్య గెలుపు అనే నినాదంతో ఏ విధంగా ఉద్దేశంతో వచ్చి చేశామో అదేవిధంగా మళ్ళీ తాతయ్య గారిని మరొకసారి కూడా ఎమ్మెల్యేగా మినిస్టర్గా చూడాలనే మా ఆకాంక్ష, మా దళిత సోదరుల కోరిక. మా దళితుల పట్ల కూడా తాతయ్య గారు మంచి ఉద్దేశంతో మంచి చిత్తశుద్ధితో మాకు ఈ పదవి ఇచ్చినందుకు నా నా హృదయపూర్వక మా కుటుంబం తరఫున, నా దళిత సోదరుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని తెలియజే సెలవు తీసుకుంటాను.